Welcome to Top Double Nine News.
Tony Behera, top ninety nine news reporter. విశాఖజిల్లాగాజువాక మండలం ఏపీఐఐసి ఐలలో ఆర్ఐఎస్ఈ మెడికల్ సెంటర్ ప్రారంభం. ఈరోజు గాజువాక ఆటోనగర్ ఏపీఐఐసి ఐల ప్రాంగణంలో ఆర్ఐఎస్ఈ మెడికల్ సెంటర్ను పల్లా శ్రీనివాస్ ఎమ్మెల్యే, తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు రిబ్బన్ కట్ చేసి, కొబ్బరికాయ కొట్టి హాస్పిటల్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జీవీఎంసీ మేయర్ పీలా శ్రీనివాసరావు మరియు వార్డు కార్పొరేటర్లు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమం ఏపీఐఐసి ఐలా మేనేజ్మెంట్ కమిటీ వారి ఆధ్వర్యంలో జరిగింది. అనంతరం పల్లా శ్రీనివాస్ ఆర్ఐఎస్ఈ హాస్పిటల్ ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. అనంతరం పల్లా శ్రీనివాస్ ఎమ్మెల్యే, తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు ఏపీఐఐసి ఐలా కమిషనర్ కిషోర్తో భేటీ అయ్యారు.
అనియా. సార్ సార్ ఒక్క నిమిషం సార్, ఒకసారి. అనియా, ఒకసారి మాకేసి.
మరి ఈరోజు ఐలా కమిటీ ఏదైతే ఉందో వారు ఒక నిర్ణయం తీసుకొని రైజ్ని హాస్పిటల్కి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎక్స్ట్రా స్పేస్ని వారు హాస్పిటల్ నిమిత్తం ఇవ్వడం చాలా సంతోషకరంగా సంతోషం అండి. మరి రైజ్ హాస్పిటల్కి సంబంధించి దాని అధినేత అయినటువంటి డాక్టర్ అవినాష్ గారు, వారికి ఆల్రెడీ గాజువాక జంక్షన్లో ఒక హాస్పిటల్ రన్ అవుతుంది. వారికి ఎంతో అనుభవం ఉన్నటువంటి డాక్టర్ గారు, చాలా సామాజిక స్పృహ ఉన్నటువంటి డాక్టర్ గారు. అలాగే వారి తండ్రి గారు కూడా గత నలభై సంవత్సరాలుగా మెడికల్ ఫీల్డ్లోనే మెడికల్ షాప్ రన్ చేస్తూ, ఫార్మసీ రన్ చేస్తూ ఉన్నారు. కనుక ఫ్యామిలీ అంతా కూడా మెడికల్లో బాగా అనుభవం ఉన్నటువంటి వారు. అలాంటి వారికి ఇవ్వడం చాలా సంతోషదాయకం అని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఐలా కమిటీ వారికి కూడా నేను చాలా వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఈ ప్రాంతంలో హాస్పిటల్ పెట్టాలి అని ఒక మంచి ఆలోచన, ఆ ఆలోచన ఈరోజు సఫలీకృతం కావడం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ వారికి కూడా, కమిటీ వారికి కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడ హాస్పిటల్ రన్ చేయాలని మంచి ఆలోచనతో రైజ్ వారు, రైజ్ హాస్పిటల్ డాక్టర్ గారు కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. అలాగే ఐలాకు సంబంధించి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా సరే రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి మేము అందించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.